Telugu Desam Party Proddatur incharge Praveen Reddy గారు చేసిన తప్పేంటి? రాచమల్ల ప్రసాద్ రెడ్డి చేస్తున్న అరాచకాలు, దౌర్జన్యాలు, అవినీతిని నిలదీసినందుకే ఈ రోజు ఏకంగా ఆయన ఇంటి పైన దాడి చేపించి ఏం తప్పు చేయని వ్యక్తి పైన అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి ఈరోజు జైలుకి పంపించాడు ఈ ప్యాలెస్ పిల్లి. వాస్తవంగా ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డికి పేరు రాచమల్ల బెట్టింగ్ రెడ్డి అని పెట్టాలి. ఎందుకంటే ఆయన బెట్టింగ్ వ్యాపారస్తుల్ని కాపాడేదానికే ఏకంగా ఆ రోజు కానిస్టేబుల్స్ ని ట్రాన్స్ఫర్ చేసినా పెద్ద ఎత్తున గొడవ చేసి అదే కానిస్టేబుల్స్ పెట్టుకున్నాడు. అంటే బెట్టింగ్ రెడ్డికి రాత్రి డబ్బులు రావాలి కదా, ఇసుకలో డబ్బులు దొబ్బే, బెట్టింగ్ లో డబ్బులు దొబ్బే, ఏకంగా ఇంకా పేదోళ్ళు పెట్టే ఎగ్జిబిషన్ లో డబ్బులు దొబ్బే, మట్కాలో డబ్బులు దొబ్బే, ఇంకా భూముల్లో డబ్బులు దొబ్బే. అంటే ఏం వదిలిపెట్టలే, ఒక పందికొక్కలాగా దొరికిందన్నట్టుగా తినాలి అనే ఆలోచనలో ఈ ప్రసాద్ రెడ్డి ఉన్నాడు. నేను అడుగుతున్నా, ఎందుకే నీకు అంత భయం? మా ప్రవీణ్ చూస్తే ఎందుకు నీకు అంత భయం? మీరు చేస్తున్న తప్పుడు పనులు ఎక్స్పోజ్ చేస్తున్నాడు. మీరు చేస్తున్న తప్పుడు పనులు ప్రజల ముందర మిమ్మల్ని నిలదీస్తున్నారు. దానికి మీరు సమాధానం చెప్పండి. ఎందుకంత భయపడుతున్నావు? అక్కడ ఒక పెద్ద పిల్లి ఉంటే ఇక్కడ ఒక చిన్న పిల్లి ఉంది. అందుకే పోలీసుని అడ్డగోలుగా వాడి మా పైన కేసులు పెట్టి ఏదో జైల్లో పెడితే మేము ఏదో భయపడిపోతున్నాం అనుకుంటున్నారు. చాలా పొరపాటు పడతారండి మీరు.